Welcome to CRB9 News.
రాజమాత రాణి అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాలు భారతీయ జనతాపార్టీ తిరువూరు పట్టణ పార్టీ ఆధ్వర్యంలో శ్రీవాహిని ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా కంభంపాటి మాధవి పాల్గొన్నారు. విద్యార్థులు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తిరువూరు ఆర్ఎస్ఎస్ కండ కార్యవాగ్ లకంసాని శ్రీనివాసరావు, నంబూరి శ్రీనివాసరావు, వాహిని కాలేజ్ ప్రిన్సిపాల్ నాగేంద్రబాబు, కంభం తిరుపతయ్య, దారా మాధవరావు, దేవిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, భూపతిరావు మాస్టారు, కంకట సురేంద్రబాబు, తోట భవాని, పగిడిపల్లి విజయలక్ష్మి, నల్లగట్ల రాంబాబు, వెంపాటి అబ్రహం, నాళ్ల సురేష్, చిల్లిముంత రవీంద్రబాబు, వెల్లంకి వెంకటేశ్వరరావు, ముత్యాలరావు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వివరిస్తారని చెప్పి తెలియజేస్తారు. ముఖ్య అతిథి మనకి మనం గౌరవించుకోవాలి కానీ.
మన దేశాన్ని కూడా మనం తల్లితో భావించి మనం భారత్ మాత అని పిలుస్తాం. అలాంటి ఒక స్త్రీ గురించి మనం తెలుసుకోవడానికి చాలా ఆనందపడాలి. ఈ విషయాల గురించి మీకు చెప్పడానికి వచ్చినందుకు మాత్రం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మీరు వినటానికి కూడా అదృష్టంగా భావిస్తే నేను ఒక 5 నిమిషాలు మాట్లాడతాను. అనుకోండి ఎలాగమ్మా, వినాలని లేదా వినాలనుకోవట్లేదా మీరు? అహల్యాబాయి హోల్కర్ ఆవిడ చరిత్ర గురించి, ఆవిడ విధి విధానాల గురించి అందరూ పెద్దవాళ్ళందరూ చెప్పారు. మళ్ళీ కొత్తగా నేను చెప్పడానికి ఏమీ కూడా లేవు. కాకపోతే ఆ రోజుల్లోనే ఆవిడ 300 సంవత్సరాల క్రితమే ఫ్యూచర్ జనరేషన్ ముందు వ్యవస్థ ఎలా ఉంటది అనేది ఆ రోజుల్లోనే ఆవిడ మానసిక స్థైర్యం కానీ, ఆడవాళ్ళ పట్ల జనరేషన్స్ ముందు ముందు ఎలా ఉండాలి అనేది కానీ ఆవిడ ముందే ఆలోచించుకొని కొన్ని కొన్ని పనులు మన కోసం చేసి పెట్టారు. అందులోనే మన సంస్కృతి సాంప్రదాయాలు, మన గుడులు, వాటి చరిత్ర. 3 సంవత్సరాల క్రితం 17 కోట్లు అంటే ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు మీరు ఆలోచించండి. 17 కోట్లు పెట్టేసి ఆవిడ ఈ ఎవరైతే మన ముస్లిమ్స్ ధ్వంసం చేసిన మన గుడులు అవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఆవిడ పునరుద్ధరణ చేశారు.
భవిష్యత్ తరాలకు అందించాలి. మనకి ఇప్పుడున్నటువంటి పరిపాలకుల్లో మన దేశ రక్షకుడు ఎవరు? మన దేశాన్ని ఇప్పుడు రక్షిస్తున్నది ఎవరు? నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఆదేశం ఇది. ముఖ్యంగా ఆడపిల్లలకి ఆ మహనీయురాలి చరిత్ర తెలియాలని చెప్పి వాళ్ళు భవిష్యత్తులో అంతకంటే దృఢంగా తయారవ్వాలన్న సదుద్దేశంతో కొంచెం కష్టమైనా కానీ మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. దానికి ఇక్కడ ప్రిన్సిపాల్ నాగేంద్రబాబు గారికి మనఃపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అలాగే మన విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మీరు ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్ కాదా, అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ అందరికీ కూడా స్ఫూర్తిదాయకం ఇది. సో మీలో చాలామంది సినిమాల గురించి వచ్చింది కాబట్టి రుద్రమదేవి సినిమా చూసారా? రుద్రమదేవి కాకతీయులు పరిపాలించారు. రుద్రమదేవి ఎప్పుడు? 12వ శతాబ్దంలో. ఆ 12వ శతాబ్దంలో కాకతీయులకి వంశపారంపర్యంగా పుత్ర సంతానం లేకపోయేసరికి వాళ్ళకి పుట్టిన ఏకైక ఆడపిల్ల రుద్రమదేవిని బయట ప్రపంచానికి తెలియకుండా ఆమెనే పురుషుడిగా భావించి ఆమెకే యుద్ధ విద్యలన్నీ నేర్పించి ఆమెనే కింగుని చేస్తారు ఆ రోజుల్లో. ఎప్పుడు 12వ
ఆవిడ నుంచి ఈ కేవలం ఆడవాళ్ళకి సంబంధించిందే అని చెప్పేసి అని బ్యాన్ కట్టేశారు. కాకపోతే ఈ రోజున మన నరేంద్ర మోడీ గారు ఒక యుద్ధం చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని అంటే ఆ తెగువ, ఆ స్ఫూర్తి అది ఈ అహల్యబాయి హోల్కర్ గారి నుంచే తీసుకున్నారు. ఆవిడ ఎలా పరిపాలించారు, ఎలాంటి శక్తియుక్తుల్ని యుద్ధంలో ఉపయోగించారు, అది యుద్ధం మొదలు పెట్టడమే కాదు, మనం ఒకప్పుడు ఏ దేశ చరిత్ర చూసుకున్నా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పలాయనత్వం అన్నారు. చాలా కాలం పీడించారు. కానీ ఈ రోజున మనం వాళ్ళని తిప్పికొట్టగలిగాము అని మనం వాళ్ళ మీద తిప్పికొట్టగలిగాము అని ఛత్రపతి శివాజీ గారు కానీ, ఈ రోజున ఈ అహల్యబాయి హోల్కర్ కానీ, రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇది వీళ్ళ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న స్ఫూర్తితోనే మనం ఈ రోజున ముందుకెళ్ళగలుగుతున్నాం. ఆపరేషన్ సింధూర్ దీంట్లో పాల్గొన్నది, యుద్ధంలో గెలిచింది, సాహసం చూపించింది మహిళలే. ముగ్గురు మహిళలు కలిసి యుద్ధం చేసి తిరిగి వచ్చారు విజయంతో. అది ఈ రోజున మన భారతదేశం యొక్క గర్వకారణం. అలాంటి నిర్ణయాలు తీసుకోండి మీ జీవితంలో కూడా. ఎప్పుడైనా సరే మన కూడా ప్రముఖ పాత్ర వహిస్తారని నేను కోరుకుంటున్నాను.